నమస్తే, welcome to four sides T V news blaze. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. యాంటీ డ్రగ్స్ సోల్జర్ ప్రజలతో పోలీసులు. హైవేపై పనులు, నూతన ఫ్లై బ్రిడ్జ్ పనులకు శ్రీకారం. పెంపుడు కుక్క ఘాతుకం, తండ్రి కొడుకు మరణం. బులెటిన్లకు డీటెయిల్స్ చూస్తే హనుమకొండ జిల్లా పరకాల పట్టణంలో యాంటీ డ్రగ్స్ సోల్జర్ పేరుతో ప్రజలతో కలిసి పోలీసులు ర్యాలీ నిర్వహించారు. యువత మరియు ప్రజలు మత్తు పదార్థాల బారిన పడి అనేక కుటుంబాలు రోడ్డుపాలు కాకుండా ప్రభుత్వం ప్రజలకు అవగాహన పలికి కల్పించేందుకు ఈ యొక్క ర్యాలీని నిర్వహిస్తున్నామని పరకాల ఏసీపీ కిషోర్ కుమార్ అన్నారు. చిన్నతనంలో సరదా కోసం యువత సిగరెట్, గుట్కా, అంబర్ లాంటి వాటితో మొదలుకొని గంజాయి, హుక్కా, డ్రగ్స్, ఇంజెక్షన్ల సంబంధిత వాటికి అలవాటు పడి తమ జీవితాలను కోల్పోవడం జరుగుతుందన్నారు. తెలంగాణ ప్రభుత్వం మత్తు పదార్థాలను పూర్తిగా నిషేధించింది. మత్తు పదార్థాలను ఉపయోగించినా అమ్మినా వారిపై కఠినమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించబడింది.
పెంచుతున్నాము. మేము అదే కదా పిల్లలతోటి కూడా ఈ మధ్యలో ఒక ప్రోగ్రామ్ పెట్టి, ఇక్కడ ఉన్న పిల్లలతో కూడా ఒక ప్రోగ్రామ్ పెట్టి వాళ్ళకు ఒక అవేర్నెస్ కల్పిస్తాము. అవేర్నెస్ దానివల్ల నష్టాలు ఏందో పిల్లలు తెలియాలి. తెలియకుంటే వాళ్ళు ఏమవుతారంటుంటే వాళ్ళు దానికి అడిక్ట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మేము అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఈ ఎక్కడెక్కడ ఈ విలేజ్లు ఉన్నాయో మా నోటీస్కి వచ్చి ఆ ఏరియాలో మేము ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కొన్నా కొన్నా కానీ సేవించినా కానీ ఇది చట్టరీత్యా నేరము. దీని మీద మేము ఎట్టి పరిస్థితుల్లో మనకు ఒక ఒకవేళ డ్రగ్స్ అంటే పట్టుకొస్తే, పెద్ద మొత్తంలో పట్టుకొస్తే మేము పీడీ యాక్ట్ కూడా పెట్టి అతను కంప్లీట్ జైలుకు పంపించడం జరుగుతుంది. ఈ మధ్యలో మేము ఆత్మకు దామెర్ల రిలీజ్ మేము సీజ్ చేయడం జరిగింది. తొంభై రెండు కిలోల గాంజాయిని మేము సీజ్ చేయడం జరిగింది. అందుకు ఏంటంటే మేము దీన్ని అంతా ప్రజల సహకారంతో మేము.
విశాఖ భీమిలిలో దారుణం చోటు చేసుకుంది. పెంపుడు కుక్క కరవడంతో తండ్రి కొడుకు మృతి చెందిన ఘటన భీమిలిలో చోటు చేసుకుంది. తండ్రి నరసింగరావును కాలిపై, కొడుకు భార్గవ్ను ముక్కు మీద వారం క్రితం వారి పెంపుడు కుక్క కరిచింది. కాటు వేసిన పెట్ డాగ్ రెండు రోజుల్లో చనిపోవడంతో యజమాని భయాందోళనకు గురిచేసింది. వెంటనే హాస్పిటల్కెళ్లి రేబీస్ ఇంజెక్షన్లు వేయించుకున్నాడు. కానీ అప్పటికే బ్రెయిన్తో పాటు ఇతర భాగాలకు రేబీస్ సోకడంతో ట్రీట్మెంట్ తీసుకుంటూనే తండ్రి కొడుకు మరణించారు.
నేను అసిస్టెంట్ సివిల్ సర్జన్ యూపీఎస్సి భీమిలీలో మెడికల్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. ఈ కేసు ఎవరైతే డాగ్ బైట్తో చనిపోయారో ఆ అబ్బాయి మా అండర్లో వస్తారన్నమాట. మేము ఇప్పుడు ఎప్పుడైతే ఈ డాగ్ బైట్ కరిసిందన్నది వచ్చి వ్యాక్సిన్ చేయించుకున్నారు సిఎస్సి భీమిలీలో. చేయించుకున్న తర్వాత ఆయనకి ఒక డోసు వేసుకున్నారన్నమాట. వాళ్ళ తర్వాత వాళ్ళ మదర్ కూడా కలిసింది. కలిసిన తర్వాత ఇద్దరు వేయించుకున్నారు ఆ రోజు థర్టీ ఫస్ట్ మే నెలలో. చేయించుకున్న తర్వాత వాళ్ళ ఫాదర్కి bed ridden two months two years నుంచి బెడ్ రిడన్ అనమాట. సివిఐ స్ట్రోక్ వచ్చింది నైన్ ఇయర్స్ నుంచి, టూ టూ ఇయర్స్ నుంచి బెడ్ రిడన్ అనమాట. సో ఆయన్ని హాస్పిటల్ తీసుకెళ్తాంలో వీళ్ళు నెగ్లెక్ట్ చేశారు, ఆ అబ్బాయి వ్యాక్సిన్ వేసుకుంటాం. సో అంటే ఫస్ట్ డోస్ వేసుకున్నారు, సెకండ్ థర్డ్ డోస్ కూడా వేసుకోవాలి. అది నెగ్లెక్ట్ చేసిన వల్ల అది వ్యాధి అన్నది ఇంక్రీజ్ అయిందన్నమాట. సో అందుకని ఆయన మరణించారు. కానీ ఈయనకి ఏంటంటే మాకు రిపోర్ట్ కానీ ఏంటంటే బెడ్ రిటర్న్ డెత్ రిపోర్ట్లో కూడా ఎక్కడ డాగ్ బైట్ అని హిస్టరీ ఎక్కడా లేదు. అక్కడ ఎక్కడ అని వాళ్ళ ఫాదర్కి ఫాదర్కి నరసింహారావు గారికి ఎక్కడ డాగ్ బైట్ అని హిస్టరీ లేదు మా దాంట్లో రికార్డ్స్లో కానీ ఎక్కడ కానీ. మేము కేజీహెచ్ ఓపీలో కూడా చూసినా కానీ అక్కడ కూడా కాజ్ ఆఫ్ డెత్లో కూడా.
విశాఖ భీమిలిలో దారుణం చోటు చేసుకుంది. పెంపుడు కుక్క కరవడంతో తండ్రి కొడుకు మృతి చెందిన ఘటన భీమిలిలో చోటు చేసుకుంది. దీనికి సంబంధించిన మరింత సమాచారం మా విశాఖ ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు. చెప్పండి Chandrasekhar.
Yeah good afternoon Jhansi. Visakha భీమిలిలో విషాదకర ఘటన అయితే చోటు చేసుకున్నట్లుగా తెలుస్తుంది. ముఖ్యంగా విశాఖ భీమిలికి సంబంధించినటువంటి తండ్రి కొడుకులు ఒకే రోజులో మృతి చెందడం ఇప్పుడు విశాఖలో అయితే సర్వత్రా చర్చనీయాంశంగా మారిన పరిస్థితి ముఖ్యంగా కనిపిస్తుంది. ఇద్దరు కూడా ప్రభుత్వ ఉద్యోగులే. ఒకరు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు అయితే మరొకరు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు కూడా విధులు నిర్వహిస్తున్నారు. కళ్ళ ముందే కన్న బిడ్డను భర్తను కూడా కోల్పోయిన పరిస్థితి ఈ భీమిలిలో కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ భీమిలి ఎగువపేటకు చెందినటువంటి అల్లిపిల్లి నరసింహరావు అతను గత కొంతకాలంగా కూడా అతనికి వచ్చినటువంటి పక్షవాతంతో మంచాన పడిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ఆయన ఆర్టీసీ డిపోలో ఆర్టీసీ బస్సులో కండక్టర్ గా విధులు నిర్వహించేవాడు. ఈ నేపథ్యంలో ఆయనకు వచ్చినటువంటి ఏదైతే రోగం ఉందో ఈ రోగానికి సంబంధించి తన కుమారుడు అతన్ని ప్రతినిత్యం కూడా భార్గవ్ అనే అబ్బాయి ఒకడే కుమారుడు. ఈ కుమారుడు రైల్వే ఉద్యోగిగా పనిచేస్తున్నాడు. అతనికి వచ్చినటువంటి ఈ పక్షవాత రోగానికి ప్రతినిత్యం కూడా ఆయనకి మెడిసిన్ కి తీసుకుని వెళ్ళాలి, వైద్య సేవలు చేయిస్తూ ఉండాలి. ఈ నేపథ్యంలో ఆయన కూడా ఇంటి వద్దే మొన్న ఉన్నాడు. అయితే మొన్న వారింట్లో ఉన్నటువంటి పెంపుడు శునకం భార్గవ్కి కాటు వేసిన పరిస్థితి తెలుస్తుంది. ముఖ్యంగా భార్గవ్కి తో పాటుగా కూడా ఆయన తండ్రికి కూడా కాటు వేసింది. అయితే దీనికి సంబంధించి భార్గవ్ ఆ వ్యాక్సిన్ తీసుకున్నప్పటికీ కూడా అది క్షీణించినట్లుగా తెలుస్తుంది. తక్షణమే ఆ భార్గవ్కి సంబంధించి ఆరోగ్య పరిస్థితి బాగాలేకపోవడంతో హాస్పిటల్ తీసుకువెళ్లారు. అప్పటికే భార్గవ్కి ర్యాబిస్ వ్యాధి సోకినట్టు కూడా వైద్యులు అయితే నిర్ధారించిన పరిస్థితి తెలుస్తుంది. ముఖ్యంగా ర్యాబిస్ వ్యాధి వచ్చిన భార్గవ్ మృతి చెందిన కొద్దిసేపటికి ఆయన తండ్రి కూడా మృతి చెందిన పరిస్థితి ప్రస్తుతం భీముల్లో అయితే కలకలం రేపింది. అయితే కుక్క కరిచి ఇద్దరు తండ్రి కొడుకులు చనిపోయారంటూ ప్రస్తుతం పెద్ద ఎత్తున కూడా ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి. అయితే దీనికి సంబంధించి వైద్యులు కూడా పూర్తిగా నిర్ధారించిన పరిస్థితి తెలుస్తుంది. ముఖ్యంగా అక్కడికి వచ్చినటువంటి వైద్యులు కూడా భార్గవ్ కుక్క కారణంగానే చనిపోయాడు, ఆయన తండ్రికి కూడా ఏదైనా జరిగి ఉండొచ్చు అని చెప్పేసి అయితే ఈ నేపథ్యంలో ఆలోచిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏది ఏమైనప్పటికీ ఇటువంటి ఘటనలు ఏదైతే కుక్కకాటు ఉందో కుక్కకాటుకు సంబంధించినటువంటి ర్యాబిస్ వ్యాధి వచ్చి చనిపోవడం అనేది చాలా దురదృష్టకరంగానే ప్రతి ఒక్కరు భావిస్తున్న పరిస్థితి తెలుస్తుంది. ముఖ్యంగా ఇంటికి సంబంధించినటువంటి వరకు కూడా ఇంటి పెద్దంతో పాటు సొంత కుమారుని కూడా కోల్పోయిన కుటుంబం పూర్తిగా కన్నీరు మున్నీరుగా విలిపిస్తున్న పరిస్థితి ముఖ్యంగా విశాఖలో కనిపిస్తుంది. అయితే కుక్కకు సంబంధించినటువంటి వరకు కూడా వ్యాక్సిన్ వేసుకుంటున్నప్పటికీ ఎందుకు ఆ వ్యాక్సిన్ ఆ పని చేయలేదు, లేదా ఆ కుక్కకు సంబంధించి మరేదైనా ఆ రోగం వచ్చిందా, అది గతంలోనే భార్గవకి కుక్క ఏమైనా కాటు వేసిందనే అంశంలో కూడా దర్యాప్తు అయితే జరుగుతుంది.
Thank you Chandrasekhar. Vijayawada Nidamanuru Andhra Pradesh state beverages corporation limited సంస్థ పరిధిలో ప్రభుత్వ మద్యం దుకాణాల్లో పనిచేస్తున్న సూపర్వైజర్ల, సేల్స్ మెన్లకు ఉద్యోగ భద్రత కల్పించాలని కోరుతూ అత్యవసర సమావేశాన్ని నిర్వహించారు. గత ప్రభుత్వం హయాంలో డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిషన్ ద్వారా నియమితులైన ఎనభై మంది సూపర్వైజర్లు, రెండు వందల యాభై మంది సేల్స్ మెన్ నియమించబడ్డారు. టెండర్ పాలసీ తీసుకురావడం ద్వారా ఉద్యోగాలు, వారి జీవితాలు రోడ్డున పడతాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నూతన ప్రభుత్వం మద్యం పాలసీ విధానంపై ఎటువంటి అభ్యంతరాలు లేవని, ప్రభుత్వం నిర్ణయానికే కట్టుబడి ఉంటామని ఆయన తెలిపారు.
ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో జీ జారీ చేసిన జీవో ప్రకారం నోటిఫికేషన్ పడితే ఆ నోటిఫికేషన్కి అప్లికేషన్ ఫీజు పే చేసుకొని ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టి జాబులకు ఎక్కిన మేము అందరం ఎక్కాము. ఎక్కి ఐదు సంవత్సరాల నుంచి గత ఐదు సంవత్సరాల నుంచి ప్రభుత్వం నడిపిస్తున్న మద్యం దుకాణాలలో సూపర్వైజర్ల కింద, సేల్స్ మెన్ల కింద విధులు నిర్వర్తిస్తూ ఎటువంటి రిమార్క్స్ లేకుండా గడుపుకుంటూ వస్తున్నాం ఐదు సంవత్సరాల నుంచి. ఇప్పుడు ప్ర ప్రస్తుతం తీసుకున్న ప్రభుత్వం నిర్ణయాల వల్ల ఏమన్నా మాకు అవకతవకలు జరిగితే మాకు ఉద్యోగ భద్రత కల్పించాలని దానికోసం ప్రధానంగా ఒక యూనియన్లా ఏర్పాటు చేసుకుంటున్నాం నిడమానూరు డిపో తరఫున. ఈ నిడమానూరు డిపోలో ఉన్న ఈ అరవై షాపుల సూపర్వైజర్లు, సేల్స్ మెన్లు అందరం కలిసి ఒక యూనియన్ ఏర్పడి మా ఉద్యోగ భద్రత కోసం, ప్రథమంగా మా ఉద్యోగ భద్రత కోసం
ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పాలసీ ప్రకటించడం జరిగింది, గవర్నమెంట్ వైన్ షాప్స్ ప్రతిపాదన. అప్పుడు మనం ఏ రాజకీయ వ్యక్తుల ద్వారా కానీ రికమెండేషన్ ద్వారా కానీ రాలేదు. అప్లై త్రూ నోటిఫికేషన్ ఇచ్చారు, ఆన్లైన్లో అప్లై చేసుకున్నాం, సర్టిఫికేట్లు వెరిఫై చేశారు ఎంఆర్ఓ గారు, వీఆర్ఓలు వీళ్ళందరూ వెరిఫై చేసి సూపరింటెండెంట్ గారి ఆఫీస్లో మాకు ఇవ్వడం జరిగింది. అపాయింట్మెంట్ లెటర్లు కూడా ఉన్నాయి. ఇప్పుడు ప్రభుత్వం మారింది, మేము గత ప్రభుత్వం మనుషులు అని చెప్పి మమ్మల్ని అనుకుంటున్నారు కానీ అదంతా కాదు. మేము ఉద్యోగులుగానే చేస్తున్నాం, ఉద్యోగాలే చేస్తున్నాం. మా ఉద్యోగానికి భద్రత, ఒకవేళ పాలసీ మార్చినా మా ఉద్యోగానికి భద్రత. ఆల్టర్నేటివ్గా మాకు ఏదైనా ఇవ్వండి, ఆప్కాస్లో కలపండి, ఐదు సంవత్సరాలు కంటిన్యూ చేస్తున్నాం.
రెండు వేల పంతొమ్మిది డిఎస్సి నోటిఫికేషన్ ద్వారా మేమంతా ఏపీఎస్బిసిఎల్ బెవరేజ్ కార్పొరేషన్లో జాబ్కి అప్లై చేసుకున్నాము. అందులో సర్టిఫికేట్ వెరిఫికేషన్ ద్వారా జాయింట్ కలెక్టర్ గారు, ఎంఆర్ఓలు వీళ్ళంతా వెరిఫై చేసి మమ్మల్ని తీసుకోవడం జరిగింది. నిర్మాణ డిపో పరిధిలోనే ఎనభై షాపుల్లో ఎనభై మంది సూపర్వైజర్లు, రెండు వందల నలభై మంది సేల్స్ మెన్లు పైపెచ్చి పనిచేస్తున్నారు. వీళ్ళందరికీ ఎటువంటి రాజకీయ పార్టీకి సంబంధం లేదు. కానీ ఆ ప్రభుత్వం వారు ఇచ్చిన ఉద్యోగం వలన ఆ పార్టీకి సంబంధించిన వారన్న ముద్ర ఉంది మా మీద. కరోనా టైంలో కూడా మేము షాపులు ఓపెన్ చేసి పనిచేసాము. మాకు ఇప్పుడు దాకా ఎటువంటి ఉద్యోగ భద్రత కల్పించలేదు. ఈ మద్యం పాలసీ మారిస్తే మేమంతా మాత్రం షాప్ మద్యం పాలసీ మార్చి మా షాపులు తీసివేస్తే మేము రోడ్డున పడతాము, మా కుటుంబాలు రోడ్డున పడతాయి. దయచేసి గవర్నమెంట్ వారు మా యొక్క రిక్వెస్ట్ని పరిగణలో తీసుకొని వాళ్ళు ఏ పాలసీ తీసుకున్నా పర్వాలేదు, మద్యం మీద మాకు ఏదో ఒక ఉద్యోగ భద్రత కల్పించి వేరే చోట అన్న ఒక ఉద్యోగం అవుట్సోర్సింగ్ ఉద్యోగం కల్పించి.
తెలుగుదేశం పార్టీ సూళ్లూరుపేట నియోజకవర్గ ఇన్ఛార్జి మాజీ పార్లమెంటు సభ్యులు నలవల సుబ్రహ్మణ్యంని దాసరి సాధికార సమితి రాష్ట్ర కన్వీనర్ తుపాకుల అప్పారావు మర్యాదపూర్వకంగా కలిశారు. సంచార జాతుల కులమైన దాసరి కులానికి గౌరవ ముఖ్యమంత్రులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు ప్రముఖ పుణ్యక్షేత్రాల్లో ఆలయ ట్రస్ట్ బోర్డు మెంబర్గా అవకాశం కల్పిస్తామన్నారు. సూళ్లూరుపేట పట్టణంలోని శ్రీ చెంగాళమ్మ పరమేశ్వరి దేవస్థానం, నాయుడుపేట పట్టణంలోని శ్రీ పోలేరమ్మ దేవస్థానంలో ట్రస్ట్ బోర్డులో దాసరి కులానికి అవకాశం కల్పించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో దాసరి సాధికార సమితి రాష్ట్ర కన్వీనర్ తుపాకుల అప్పారావు గారు, దాసరి సాధికార సమితి రాష్ట్ర మెంబర్ ఇమ్మడిచెట్టి వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు. నల్గొండ జిల్లా నకిరేకల్ నియోజకవర్గంలోని చిట్యాల పట్టణంలో హైదరాబాద్ టు విజయవాడ హైవేపై బ్లాక్ స్పాట్స్ లో నూతన ఫ్లై బ్రిడ్జ్ పనులకు తెలంగాణ రాష్ట్ర రోడ్డు భవనాల సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి గౌరవ శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డితో కలిసి ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే శ్రీ బీర్ల ఐలయ్య శంకుస్థాపన భూమి పూజలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే వేముల వీరేశం కూడా పాల్గొనడం జరిగింది.
కృష్ణా జిల్లా గుడివాడ నియోజకవర్గం మత్తు పదార్థాలకు అలవాటు పడితే జీవితం నాశనమైపోతుందని గుడివాడ డీఎస్పీ పి శ్రీకాంత్ అన్నారు. స్థానిక ఓ ప్రైవేటు ఇంజనీరింగ్ కళాశాలలో మాట్లాడుతూ మత్తు పదార్థాల వాడకం వలన జరిగే అనర్థాలపై విద్యార్థులకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా డీఎస్పీ పి శ్రీకాంత్ మాట్లాడుతూ మత్తు పదార్థాలు సేవించినా అమ్మినా పది నుండి ఇరవై సంవత్సరాల వరకు జైలు శిక్ష పడుతుందని, దానివలన విద్యార్థులు భవిష్యత్తును కోల్పోతారని అన్నారు. తల్లిదండ్రులు ఎంతో కష్టపడి పిల్లలను చదివిస్తుండగా విద్యార్థులు వారి ఆశయాలను నిలబెట్టాలని, చెడు సాహసాలకు లోను కాకుండా జీవితాలను సక్రమ మార్గంలో ఉంచుకోవాలని సూచించారు. మత్తు పదార్థాలు సేవించడం వలన కలిగే అనారోగ్య సమస్యలను వీడియోల రూపంలో విద్యార్థులకు చూపించారు. తిరుమలలో ఓ పాము హల్చల్ చేసింది. పామును చూసిన భక్తులు భయంతో పరుగులు తీశారు. వెంటనే టీటీడీ విజిలెన్స్ సిబ్బందికి సమాచారం ఇవ్వడంతో పామును పట్టే స్నేక్ స్నాచర్ భాస్కర్ నాయుడు ఘటనా స్థలానికి చేరుకుని స్థానికులు సంతరించే డి టైప్ క్వార్టర్స్ వద్ద ఈ పామును గుర్తించి తరువాత దూరంలో అటవీ ప్రాంతంలో పామును వదిలేశారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు సబ్ డివిజన్ అధికారి వంగ రవీందర్ రెడ్డి ఆధ్వర్యంలో అంతర్జాతీయ మాదక ద్రవ్యాల నివారణ దినోత్సవం సందర్భంగా మణుగూరు ప్రధాన రహదారిపై టూకే రన్ నిర్వహించారు. ఈ ర్యాలీలో మణుగూరు సబ్ డివిజన్ పోలీస్ అధికారులు, అన్ని ప్రభుత్వ శాఖల అధికారులతో పాటు స్థానిక యువత పాల్గొన్నారు. ఈ సందర్భంగా డీఎస్పీ రవీందర్ రెడ్డి మాట్లాడుతూ యువత మాదక ద్రవ్యాలకు అలవాటు కాకుండా ఉండాలని, కానీ కొంతమంది ఈ మాదక ద్రవ్యాల బారిన పడి తమ జీవితాలను నాశనం చేసుకుంటున్నారని, అందరూ కలిసి ఈ డ్రగ్స్ మహమ్మారి రవాణాపై ఉక్కుపాదం మోపి అరికట్టాలని అన్నారు. అనంతరం పట్టణ యువతతో మాదక ద్రవ్యాలను నివారణ, రవాణాపై ప్రతిజ్ఞ చేపించారు.
మాదక ద్రవ్య నిరోధక దినం ఈరోజు మనం అంటే twenty six June of every year twenty six జూన్లో జరుపుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు మణుగూరు పట్టణంలో టూకే రన్ నిర్వహించడం జరిగింది. మా జిల్లా ఎస్పీ శ్రీ రోహిత్ రాజు గారి ఆదేశాల మేరకు police, excise, revenue, forest, social welfare, education అన్ని డిపార్ట్మెంట్ల సహకారంతో రన్ చేయడం జరిగింది. దీని యొక్క ఉద్దేశం ఉద్దేశం ఏంటంటే ప్రజలలో ఒక అవగాహన కల్పించడం, అవేర్నెస్ కల్పించడం. అవేర్నెస్ మనం డ్రగ్స్ తీసుకోవడం అంటే మాదక ద్రవ్యాలు అంటే ఇప్పుడు గాంజా కావచ్చు, ఇంకా నిషేధ రూపమైన రకరకాల మాదక ద్రవ్యాలు వాటిని మనం తీసుకోవడం కానీ, కలిగి ఉండడం కానీ, అమ్మడం కానీ, కొనడం కానీ ఇవన్నీ నేరాలు. ప్రజలకు చాలామందికి తెలియదు. దీని ద్వారా ఈ డ్రగ్ తీసుకోవడం ద్వారా యువత నిర్వీర్యమైపోతుంది. కాబట్టి మనం అటువంటి డ్రగ్స్ను నో చెప్పడం, అదేవిధంగా drugs free Telangana, no drugs say no to drugs, అదేవిధంగా డ్రగ్ ఫ్రీ తెలంగాణ సాధించడం కోసం ఇట్టి అవేర్నెస్ కార్యక్రమం మేము చేయడం జరిగింది. దీనిలో పాల్గొన్న అందరికీ మేము మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున.
ప్రజలకు మంచి నమ్మకమైన పరిపాలన అందిస్తానని ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించిన సృజన అన్నారు. సాధారణ బదిలీలో భాగంగా ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్గా సృజనను నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులిచ్చింది. అందులో భాగంగా బుధవారం సృజన బాధ్యతలు స్వీకరించారు. విజయవాడ కనకదుర్గమ్మ ఆలయం నుంచి వేద పండితులొచ్చి ఆశీర్వచనం చేశారు. ఆలయ తరపున కార్యనిర్వహణ అధికారి రామారావు అమ్మవారి ప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కలుషిత నీరు సరఫరా కాకుండా చర్యలు తీసుకోవాలని, ప్రజా ఆరోగ్యమే తన ప్రథమ లక్ష్యమని అన్నారు. నగరంలో డయేరియా ప్రబలిందన్న దానిపై పూర్తి నివేదిక తెప్పించి ఆ సమస్య పరిష్కారానికి చర్యలు తీసుకునేలా నగరపాలక సంస్థకు తగు ఆదేశాలు ఇచ్చినట్లు చెప్పారు. ప్రజలకు ఎల్లవేళలా అధికారులు అందుబాటులో ఉండాలని, వారి సమస్యల పట్ల సానుకూలంగా స్పందించి వాటి పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని ఆమె కోరారు. ఖమ్మం జిల్లా సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వినియోగం, అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం పురస్కరించుకుని ఖమ్మం సర్దార్ పటేల్ స్టేడియం నుంచి లకారం ట్యాంక్ బండ్ వరకు ర్యాలీని నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని పోలీస్ కమిషనర్ సునీల్ దత్ జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా పోలీస్ కమిషనర్ మాట్లాడుతూ యువత మత్తు పదార్థాలకు బానిసలు కాకుండా మత్తు అనే మహమ్మారి నుంచి కాపాడేందుకు ప్రజలు భాగస్వాములు కావాలని అన్నారు.
డ్రగ్స్ జీవితాన్ని నాశనం చేయడంతో పాటు భవిష్యత్తు లేకుండా చేస్తుందనే విషయాన్ని యువత గ్రహించి అలాంటి చెడు అలవాట్లకు ఆకర్షితులవ్వద్దని విజ్ఞప్తి చేశారు. మాదక ద్రవ్యాల వినియోగం అన్నింటికంటే భయంకరమైన వ్యాధి అని అన్నారు. మత్తు పదార్థాలను అరికట్టేందుకు యువత అంతా యాంటీ డ్రగ్స్ కమిటీలలో సభ్యులుగా చేరి యాంటీ డ్రగ్స్ సోల్జర్గా సహకరించాలని పేర్కొన్నారు. మత్తు పదార్థాల రవాణా, సరఫరా, వినియోగాన్ని నిర్మూలించి తెలంగాణను మాదక ద్రవ్యాల రహిత రాష్ట్రంగా మార్చాలని రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే కార్యాచరణ సిద్ధం చేసి అమలు చేస్తున్నదని, రాష్ట్ర యాంటీ నార్కోటిక్స్ బ్యూరో ఆధ్వర్యంలో గంజాయి వినియోగంతో జరిగే అనర్థాలపై వివిధ శాఖల సమన్వయంతో పోలీసు శాఖ ప్రజల్లో అవగాహన కల్పిస్తుందని తెలిపారు.
మేము అందరూ ఇక్కడ పార్టిసిపేషన్ పార్టిసిపేషన్ చేయడం జరిగింది. So first of all, I congratulate and thank each one of you, all the students, especially the front line. మీరు చాలా ఆ, ఇది అన్ని స్లోగన్స్ మీకు తెలిసింది. అన్ని స్లోగన్స్ మీద మీరు అక్కడ ఎంటైర్ రూట్ ర్యాలీలో మాట్లాడారు. See, ఇది స్లోగమే, జస్ట్ స్లోగన్ లేదు. మీరు ఇది అన్ని అర్థం కావాలి and then go and go back and అందరికి చెప్పాలి ఇది. సి, the slogan నార్మల్గా "Families pin themselves to hope while you get high on dope." So ఇది అర్థం ఏంటి? ఎందుకు ఇది స్లోగన్ ఇచ్చిన? Fly high with kite and manja, not with not with weed and ganja. ఇది ఏమవుతుంది ఇందులో? సో అబ్యూజ్ ఆఫ్ డ్రగ్స్ ఇది ఇండివిజువల్ సమస్య కాదు. ఒక మనిషి ఏదైనా ఈ డ్రగ్స్ అబ్యూస్లో, ఇలిసిట్ ట్రాఫికింగ్లో ఇన్వాల్వ్ అయితే మనకు ఇండివిజువల్కి ఇది ఫ్యామిలీ, సామాజిక సామూహికంగా మనకు ప్రాబ్లం వస్తుంది. ఈ ప్రాబ్లం, ఈ సమస్యకి నివారణ కోసం మేము అందరూ ఒక స్టేక్ హోల్డర్గా ఇందులో పని చేయాలి. సో అందరూ, ఆల్ స్టూడెంట్స్, ఆల్ డిపార్ట్మెంట్స్, సమాజంలో అందరూ, media, police and all other departments, even education institutes, అందరూ మేము రెగ్యులర్గా డ్రగ్ అబ్యూజ్ మీద ఫోకస్ చేయాలి. ఎక్కడైనా మనకు ఇన్ఫర్మేషన్ వస్తే షేర్ చేయాలి, so that we can break the chain of drug suppliers, consumers and others.
ఇందులో అన్ని స్కూల్స్లో, కాలేజెస్లో యాంటీ డ్రగ్ అబ్యూజ్ కమిటీ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. సో మీరు ఎవరైనా ఇందులో స్కూల్స్లో, కాలేజెస్లో యాంటీ డ్రగ్ అబ్యూజ్ కమిటీకి మెంబర్స్ ఉన్నాయి, లేకపోతే ఇప్పటివరకు మీరు జాయిన్ చేయలేవు, మీ మీరు అందరు జాయిన్ చేయండి. పోలీస్కి నంబర్స్ ఉన్నాయి, నార్కోటిక్స్ బ్యూరోకి కాంటాక్ట్ నంబర్స్ ఉన్నాయి. ఇక్కడ కూడా ఖమ్మం టౌన్లో నార్కోటిక్స్ బ్యూరోకి ఒక వింగ్ ఉంది, లోకల్ పోలీస్ ఉంది, other department, social welfare, education department, health department అందరూ మేము మీతో సహా the drug అబ్యూస్కి ఒక మిషన్ ప్రకారంగా, ఇది మీకు మిషన్ పరివర్తన.
ఇవి ఇప్పటి వరకు అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఫోర్ సైడ్స్ టీవీ.